కార్మికుల సమస్యల పరిష్కారానికి సంక్షేమ బోర్డులు వెంటనే పునరుద్ధరించాలని భవన నిర్మాణ కార్మిక సంఘాల సమైక్య అధ్యక్షుడు బొజ్జ రామకృష్ణ డిమాండ్ చేశారు. భవన నిర్మాణ కార్మిక సంఘాల సమైక్య ఆధ్వర్యంలో ఆదివారం క్వారీ మార్కెట్ అన్న క్యాంటీన్ వెనుక శ్రామిక భవనంలో భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొన్న సమస్యలపై భవన నిర్మాణ కార్మిక సంఘాల సమైక్య అధ్యక్షుడు బొజ్జ రామకృష్ణ సమావేశం జరిగింది. కార్యక్రమంలో మాట్లాడుతూ రెండు వేల పద్దెనిమిది నుండి సంక్షేమ బోర్డు పూర్తిగా మూతపడిందని ఆవేదన వ్యక్తం చేశారు. సంక్షేమ బోర్డులోకి కార్మికుల పేరు చెప్పి చెస్ విధానం వసూలు చేస్తూ ప్రస్తుతం ఆ సొమ్మును వేరే మార్గాలకు మళ్లిస్తూ కార్మికులకు తీరని అన్యాయం చేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు.
రాత్రి నుంచి బొజ్జ రామకృష్ణ గారు గత వారం రోజుల నుంచి కారు వేసుకుని తిరిగి మన దేవగుప్తా శ్రీనివాస్ గారు ఇంకా వాళ్ళ టీం అంతా కూడా చాలా కష్టపడి తిరిగారు. పాంప్లెట్లు పంచిపెట్టారు, మూడు వేల పాంప్లెట్లు పంచిపెట్టారు. అయితే దానికి ఇంత స్పందన రాలేదని నేను అనుకుంటున్నాను. ఇక్కడ ఈ చిన్న విషయం చెప్పాలి, దీనికి ఎందుకు రాలేదంటే మన రావులపల్లి నుంచి ఆయన పేరేంటి, ఎవరైనా వచ్చారు మీరు ఒకసారి వెళ్ళండి, ఇక్కడ వచ్చారు. ఇప్పుడు ఈయన ఉన్నారు వడ్రంపల్లి యూనియన్లో రావులపల్లిలో ఉన్నారండి ఆయన. అయితే ఈయనకి ఏదో దెబ్బ తగిలితే ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్తే నీ కార్డు లేదు కదా ఏమి రాదని చెప్పి ఇప్పుడు గత నాలుగైదు సంవత్సరాల క్రితం చెప్పారు. తర్వాత ఆయన కార్డు చేయించుకున్నాడు. కార్డు చేయించుకున్న తర్వాత ఈ దెబ్బ తగ్గిపోయింది, రెండు మూడు సంవత్సరం అంతా అయిపోయింది. మళ్ళీ వెళ్తే నీకు దెబ్బ ఇప్పుడు లేదు కదా, తర్వాత ఏదైనా దెబ్బ తగిలినా పెడదామని అన్నాడు. అంటే ఆయన నిజమే చెప్పాడు, కానీ
ప్రభుత్వం నుంచే రావాలి నిధి, కానీ దెబ్బ తగిలించుకుని నాలుగు లక్షలు ఖర్చు పెట్టు, అప్పుడు వస్తుందని ప్రెసిడెంట్.
అది అయితే ఉండండి ఉండండి నేను చెప్తాను నేను చెప్తాను. అంటే ఇక్కడ ఏమవుతుందంటే లోకల్గా మనకి వ్యతిరేకత ఎక్కడ వస్తుందంటే అక్కడే వస్తుంది. మనం విడివిడిగా సంఘాలు ఉన్నాం, కానీ సభ్యుల కాడికి వచ్చినప్పటికి మన ప్రెసిడెంట్ సెక్రటరీలు ఏదో బిజీలో ఉండో లేకపోతే ఇంకోటో కొంచెం పట్టించుకోకపోయిన సమయాలు కూడా ఉంటాయి. ఎందుకంటే దీని మీద మనకి ఎవరో జీతాలు ఇచ్చేది ఉండదు, ఏమొచ్చేది ఉండదు. ఏంటంటే ప్రెసిడెంట్ సెక్రటరీ పేరు తప్ప ఆ సొంత డబ్బులు సొంత టైం ఖర్చు పెట్టి చేయాలి. ఇదంతా చేయకపోతే సభ్యుల్లో వ్యతిరేకత వస్తుంది. ఏం చేసినా ప్రెసిడెంట్ ఉన్నాడంటారు. కానీ సభ్యులుగా మీరు కూడా గమనించాలి, మీరేం చేశారు సంఘానికి, అది కూడా ఉండాలి. రెండు వైపులా ఉండాలి, అటు నాయకత్వం వహించే వాళ్ళు ఉండాలి, ఇలాగ మన సభ్యులు ఉండాలి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ జనం రాకపోవడానికి ఒక వివరణ. ఇక్కడ ఏమవుతుందంటే ఆ ప్రెసిడెంట్ వెళ్తే మనకెందుకు, అది ఇప్పుడు మనం పిలుపునిచ్చామంటే ఎలాగ ఇది అందరూ కలిసి రావాలని ఇచ్చాం. కాబట్టి మీరు ఎక్కడి నుంచి అయినా సరే మీ తోటి కార్మికులందరికీ చెప్పండి, ఇది ఎవరిదే ఒకరిది కాదు, ఇది అందరూ కలిసి చేసుకునే ఒక సంఘం కింద ఉండాలని మా ప్రయత్నం. ఎందుకంటే
ఈరోజు ఈ సమావేశం పెట్టుకున్నాం. దానికి జనం చాలా తక్కువ మంది వచ్చారు. ప్రతి ఇంట్లోనూ ఒక భవన నిర్మాణ కార్మికుడు ఉన్నాడు. ఎలక్ట్రీషియన్ అవ్వచ్చు, ప్లంబర్ అవ్వచ్చు, తాపీ పనివారు అవ్వచ్చు, వెల్డింగ్ పనివారు అవ్వచ్చు. ఇన్ని ఇరవై తొమ్మిది రకాల ట్రేడ్లు ఎంతమంది ఉండి మనలో చైతన్యం చాలా తక్కువ ఉంది. ఈ చైతన్యం తీసుకురావడానికి కట్టా వెంకటరమణ గారు, అప్ప శ్రీనివాస్ గారు, అన్న మన బొజ్జ రామకృష్ణ గారు తదితరులు నడుం బిగించి ముందుకు వచ్చారు. ఇది ఏది కూడా మా ఎవరికి మా ఒక్కరి ప్రయోజనం కోసం కాదు, రేపటి కోసం, మీ అందరి కోసం, మీ అందరి కోసం, రేపటి కోసం. దయచేసి మీరందరూ కూడా ఏక తాటిపైకి వచ్చి ఏదన్నా మీకు అన్యాయం జరిగినా ఏది జరిగినా నాయకుల దృష్టికి తీసుకురావడం జరగాలి. మన
అతిరథ మహారథులకు, తూర్పు గోదావరి జిల్లాల నుండి విచ్చేసినటువంటి, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాల నుండి విచ్చేసినటువంటి కార్మికులందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, పెద్దలు ఈరోజు మాట్లాడి ఉన్నారు, చాలా సంతోషం, చాలా ఆనందం. కార్మికుడు ఎప్పుడూ కూడా కార్మికుడిలాగానే ఉన్నాడు. ప్రభుత్వాలు మారుతున్నాయి, కార్మికుడు తలరాత మారట్లేదు. ఇది అవునా కాదా చెప్పండి. అలాగే మరి ఏదైతే మరి గతంలో రెండు వేల తొమ్మిది కానించి అనేక సంక్షేమ ఫలాలను అనుభవించిన మనము, మరి మీ అందరికీ తెలుసు, రెండు వేల పద్దెనిమిది ఎండింగ్ అయిపోయింది, రెండు వేల ఇరవై ఐదులో వచ్చేసాం మనం. ఈ రోజున ఒక కార్మికుడు రోడ్డుపై పడి చనిపోతే, దిక్కు తోచని పరిస్థితిలో ఉంటే ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం నుంచి రాకపోతే ఎంత అత్యంత దారుణం కాదా అని నేను అడుగుతున్నా. ఈ వ్యక్తి ఈ మధ్యకాలంలో చనిపోయాడు. సో భవన నిర్మాణ కార్డు ఎందుకు ఉన్నది? ఈ కార్డు ఉంటే అదే వ్యక్తికి రోడ్డు మీద పడిపోయే వ్యక్తి చనిపోయాడు, ఐదు లక్షల రూపాయలు వచ్చేది. ఈ రోజు ఒక్క రూపాయి కూడా భవన నిర్మాణ కార్మికుడికి లేదు. మరొక కార్మికుడు కరెంటు షాక్ కొట్టి చనిపోయాడు. ఆ కుటుంబానికి దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నది, ఒక్క రూపాయి విడుదల లేదే. అలాగే మరొక కార్మికుడు, ఎంతో మంది కార్మికులు చనిపోతున్నారు. ఈ రోజున బిఓసి కార్డు అనే నామకరణ దేనికి? ప్రభుత్వాలు మారుతున్నాయి. ఎంతసేపు కూడా నూట పది రూపాయలు కట్టండి, అరవై రూపాయలు కట్టండి, ఇదే చెబుతున్నారు కార్మిక శాఖ డిపార్ట్మెంట్. ఈరోజు నేను అడుగుతున్నా, కార్మిక శాఖ డిపార్ట్మెంట్ పూర్తి నిద్ర అవస్థలో ఉన్నది అని సందర్భంగా మనం చేస్తున్నా. ఒక కార్మికుడు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేని దుస్థితిలో ఉన్నది ఈ రోజుని. ప్రభుత్వాల గురించి నేను మాట్లాడతానా, మన హక్కుల గురించి మాట్లాడుతున్నా. మన హక్కులు కావాలి ఈ రోజుని. ప్రభుత్వ ఉద్యోగులు ఒక్క రోజు, ఒక్క నెల, ఒక్క రోజు సెలవు అయితే, ఒక్క రోజు జీతం వదిలేస్తే రోడ్లపైకి వస్తున్నారు ఈ రోజుని. అదే కార్మికుడు మరి ఎన్ని వందల రూపాయలు పెట్టుకొని ఒక్క రోజు జీతం కోసం పది రోజులు ఇంటికాడ కూర్చునే పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితి తయారైంది. ఈ రోజున చూడండి మీరు, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్, బీహార్, కేరళ రకరకాల వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి వచ్చి చుట్టుముట్టు ఆడే పరిస్థితి ఉన్నది ఈ రోజు వరకు కూడా. ఎందువల్ల అంటే మనలో ఉన్న చైతన్యం లేక. మనలో చైతన్యం ఉంటే అవతల వ్యక్తిని మనం రానివ్వం. ఈ రోజున ఏదైతే మూడు వందల రూపాయలు జీతానికి వస్తున్నాడు అంటే ఒక బంగాళదుంప కూరెట్టేసి మీకు ఒక రూమ్లో పెట్టి చక్కగా పని చేయించుకుంటున్నాడు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న కార్మికుడు ఈ రోజుకి ఏమన్నా పనులు ఉన్నాయా? ఒక సంక్షేమ బోర్డు ఉంది. మీరు బిల్డింగ్ కడితేనే, మనమందరం బిల్డింగ్ కడితేనే ప్రభుత్వానికి సంక్షేమం నుంచి చెస్ అనే రూపంలో డబ్బు వస్తుంది. చెస్ అనే రూపంలో డబ్బు వస్తుంది. ఇది ప్రభుత్వం జోబిలో, ఎవరి జోబిలో, ఏ ముఖ్యమంత్రి జోబిలో, ఏ ఉప ముఖ్యమంత్రి జోబిలో కానీ, ఎమ్మెల్యే జోబిలో కానీ, మంత్రుల జోబిలో కానీ, ఎవరి జోబిలో తీసి మనకు రూపాయి కట్టనవసరం పని లేదు. మన డబ్బు మనకుంది. భవన నిర్మాణ కార్మికుడు కట్టే ప్రతి రూపాయి కూడా, పనిచేసే ప్రతి వ్యక్తి కూడా ఈ చెస్ విధానంలో భాగంగా ఏదైతే మున్సిపల్ ఆఫీస్ వారు, టౌన్ ప్లానింగ్ వారు ప్లానింగ్ ఇస్తున్నారో డబ్బు కట్టించుకుంటున్నారు. ఆ యొక్క బిల్డర్ ద్వారా డబ్బు కట్టించుకుంటున్నారు. ఆ డబ్బు దేనికయ్యా అంటే కార్మికుడు ఏ విధమైన విపత్కర పరిస్థితుల్లో చనిపోతే, కార్మికుడు ఏ విధంగా అయినా సరే యాక్సిడెంట్లో గురి అయితే, కార్మికుడు అనారోగ్యం పాలైతే ఈ చెస్ డబ్బులు తీసుకొచ్చి పెట్టాలి. ఈ ప్రభుత్వం యొక్క జీవో నెంబర్ ఉంది, దాన్ని ఎవరు పాటించరు. ఎందువల్లంటే ఎవరు ఇష్టం వచ్చిందే వాళ్ళు చేస్తారు. సూటిగా మాటివాడే పనిచేయడు. కాబట్టి మనం అందరం కూడా ఒకటి ఆలోచన చేయాలి. మనలో చైతన్యం వచ్చినప్పుడే ఏదైనా సాధించగలుగుతాం. మనలో చైతన్యం రానించేపు ఇంక ఇలాగే కూర్చుంటాం. ఈ రోజున.